నమస్కారం. ఈరోజు మన విశ్వమాత సేవా ఫౌండేషన్ సేవా కార్యక్రమం కావల్లో ఉన్న సోమిశెట్టి సోమిశెట్టి మాధవరావు గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, వారి సతీమణి రత్నమ్మ మరియు వారి కుమార్తె, వారి కుటుంబ సభ్యులందరూ వచ్చున్నారండి. వారి మనవడు భరత్ గారి సహకారంతో ఈరోజు మీకు చికెన్తో కూడిన మంచి భోజనాన్ని వాళ్ళు అందివ్వాలని వాళ్ళు కోరుకున్నారు. మన ఫౌండేషన్ తరఫున వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. బంధువులు ఈ విధంగా స్పందించి మన ఫౌండేషన్ తరఫున చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మాధవరావు గారి ఆత్మ శాంతించాలని, ఆయన దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులు అందరిపై ఉండాలని మన విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున కోరుకుంటూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన ఫౌండేషన్ సభ్యులు రాధక్క, రాములకు మరియు ఈరోజు నూతనంగా వచ్చేసిన మన మధుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆశిస్తూ, ఇక్కడికి విచ్చేసిన మీకు అందరికీ కూడా ఒక పిలుపు మేరకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ప్రాణం అనిన సరిపోదట మాట, నాన్న నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది నా మాట. నిజాన్నెలా అనేదెలా ఇవాళ నీ ఎదుట.
కన్నీళ్లు ఎదిరించిన ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.